మేము పొద్దున 9 గంటలకు చేలో పోయినాము. దారి చేస్తున్నారు మా చేలోనంటే వెళ్ళాము. వాళ్ళు మమ్మల్ని 8 మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే ఆయన వ్యక్తి నా జాకెట్లో చెయ్యేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి మెల్ల దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు. కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. ఈ కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు, ఇక్కడ ఇక్కడ తగిలినాయి. జాకెట్ అంతా చింపేసిండు. మంగళసూత్రం మెల్ల కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు. వెంకట్రావు వాళ్ళ నాన్న బూసా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం 8 మంది వచ్చిండ్రు. మమ్మల్ని ఈ పని చేసిండ్రు. అదేమనంటే మేము నాయకులము అని చెప్పి అంటున్నాడు. జనసేన ఊసా వెంకట్రావు, ఊసా వెంకటేశ్వర్లు, ఊసా పెద్ద వాళ్ళ నాన్న వెంకటేశ్వర్లు, ఆలూరి వెంకటేశ్వర్లు, మొత్తం 8 మంది. ఆడోళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య, వెంకట్రావు భార్య, పేరేం పేరు నాకు రవణమ్మ, మొత్తం గడ్డం రవణమ్మ, మొత్తం 8 మంది మమ్మల్ని కత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి ఆడ పడేసిపోయారు మా ఇద్దరిని. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, జనసేన పార్టీ అని చెప్తున్నాడు. ఈ వెంకట్రావు చేసిన పని చూడు, నాకు ఈ జాకెట్ చూడండి, వెనక ఇదంతా చూడండి. వెంకట్రావు జాకెట్లో చెయ్యేసి నన్ను ఈ పని చేయించిండు చూడండి, మొత్తం చూడండి. వెంకట్రావు ఊసా వెంకట్రావు నన్ను ఈ పని చేసిండు. మెడలో మొత్తం వాళ్ళు 8 మంది, ఆడోళ్ళు మగోళ్ళు 8 మంది, మేమిద్దరము 5 మంది మగోళ్ళు.
5 మంది
వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు, జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు.
ఆల్రెడీ మేము
జనసేన పార్టీ అయితే ఈ మంచి ఏమని చెప్పిండ్రు పైన అధికారులు. అట్టటోని ఎందుకు పెడుతున్నారు?
ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ కూడా అతని వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇచ్చున్నాం.
ఇట్లాంటి ఎవరన్నా చేస్తారా ఆడ మనిషి మీద? ఇట్లా ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి దాన్ని నేను ఈ పని చేయొచ్చునా?
ఆ థ్రెట్ ఉందన్నా కూడా ఈరోజు ఇలా చేశాడు.
వాళ్ళ అమ్మ అయినా ఒకటే, నేనైనా ఒకటి. మేము మా మామకి 80 సంవత్సరాల నుంచి, మేము 60 సంవత్సరాల నుంచి భూమి చేసుకుంటున్నాము.
60 ఏళ్ల నుండి మేము ఆ భూమిని చేసుకుంటున్నాం.
ఆ భూమి కోసం మమ్మల్ని ఈ పని చేస్తున్నాడు. చేలో నుంచి దారి చేసిండు.
అతనికి ఆల్రెడీ ఇటువంటి భూముల్ని 4-5 ఆక్రమించుకుని ఉన్నాడు.
శెట్టి శ్రీధరు, నలిశెట్టి శ్రీధరు ఆత్మకూరు.
కాదు, నలిశెట్టి జనసేన అధ్యక్షుడు ఆత్మకూరు
ఆయన చూసుకొని లేస్తే ఆయనకు ఫోన్ చేసి నాకు ఒక 20 మందిని పంపిమని అడుగుతున్నాడు.
నియోజకవర్గం ఆయన్ని చూసుకొని అదేమన్నా అంటే నేను
మమ్మల్ని పొలం గురించి ఈ పని చేస్తున్నాడు. ఆత్మకూరు శ్రీధరు, ఆయన పేరు ఏదో నువ్వే చెప్తున్నా.
నల్లిశెట్టి శ్రీధరు ఆయన అండ చూసుకొని ఇదంతా చేస్తున్నాడు.
ఆయన అండ చూసుకొని మాకేమంటే నాకు జనసేన పార్టీ, జనసేన పార్టీ నన్ను ఎవరేం చేయలేరు అని చెప్తున్నాడు.
అదేమన్నా అంటే నాది జనసేన పార్టీ, నన్ను ఎవడు ఏం బీగలేడు, ఎవడైనా వచ్చి చేసుకోండి.
మాకు మేమేం చేయాలో చెప్పండి.
ఆల్రెడీ అతనికి ఇటువంటి ల్యాండ్స్ ఒక 3 దాకా ఆక్రమించుకొని ఇటువంటి దొంగ పట్టాలు తెచ్చుకోవడం, అవి అమ్ముకోవడం,
ఆక్రమించుకొని ఉండడు. ఆయన ఉండేదంతా దొంగ పట్టాలేను.
చేసుకోవడం ఇలా.